హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మోసంబి అన్న దగ్గర అయితే ఉన్నాము. అన్నగారు అయితే ఇక్కడ మోసంబి జ్యూస్లు అయితే అమ్ముతున్నాడు. జ్యూస్ చేసి ఇక్కడైతే మోసంబి కాయలను అయితే కట్ చేసేసినాడు. ఈ కట్ చేసిన మోసంబి కాయలను అయితే జ్యూస్ చేయబోతాడు. ఇప్పుడు ఎండలు అయితే విపరీతంగా ఉంది, జ్యూస్లు అయితే తాగండి అనమాట. ఇదైతే అందుబాటులో దొరికే జ్యూస్ ఇక్కడ ఈ మోసంబి జ్యూస్ అనేది. ప్రైస్ అనుకొస్తే కూడా తక్కువ, ఒక గ్లాస్ ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. మీరు షుగర్ లేకుండా తాగండి, షుగర్ వేస్తున్నాడు టేస్ట్ కోసము. మీరైతే షుగర్ లేకుండా తీసుకోండి. ఇక్కడైతే జ్యూస్ మిషన్లో పెట్టి ఇక్కడ జ్యూస్ అయితే పిండుతున్నాడు కాయలను అయితే. ఈ mosambijuice తాగడం వల్ల ముప్పై ఒక హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. కళ్ళకు మంచిది, అట్లాగే ఎముకలకు కూడా మంచిది అనమాట, ఆరోగ్యంగా ఉంటుంది. అట్లాగే దీంట్లో విటమిన్ సి కూడా ఉంటుంది బాగా పుష్కలంగా. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే మన వీడియోస్ ఒకసారి చెక్ చేసి ట్రావెలింగ్ వీడియోస్ ఉంటాయి, అట్లాగే స్ట్రీట్ వీడియోస్ ఉంటాయి. అన్ని వీడియోలు మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాడు. మేము చెప్పిన షుగర్ లేకుండా తీసుకోండి, హెల్త్కి మంచిది. ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. షుగర్ అయితే వేసేసినాడు. ఇప్పుడు ఈ జ్యూస్ని అయితే మొత్తాన్ని మిక్స్ అయిపోతాడు షుగర్తో మిక్స్ అయ్యేలాగా. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియో కమెంట్ చేసేయండి, అట్లాగే లైక్ చేయండి మర్చిపోకుండా.